మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు SV Krishna Reddy. Director SV Krishna Reddy ఈయన చేసిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ సక్సెస్ లను అందుకోవడమే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎక్కువగా అలరిస్తూ ఉండేవి. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేసిన Egire Paavurama cinema Egire Paavurama super duper success ని అందుకుంది. ఇక ఈ సినిమాలో Srikanth Srikanth చక్రవర్తి చక్రవర్తి ఇద్దరు హీరోలుగా నటించడం విశేషం. అయితే ఈ సినిమాలో Srikanth చేసిన పాత్ర చక్రవర్తి కోసం, చక్రవర్తి చేసిన పాత్ర Srikanth కోసం రాసుకున్నాడట. కానీ వాళ్ళని ఆడిషన్ చేసిన తర్వాత వాళ్లకు ముందు చెప్పినట్టుగా కాకుండా ఇద్దరు పాత్రలను మార్చి ఈ సినిమాలో నటింపజేసినట్టుగా ఆయన కొన్ని సందర్భాల్లో తెలియజేశారు. ఇక మొత్తానికైతే ఎవరి పాత్రలో వాళ్లు ఒదిగిపోయి నటించి సినిమా సక్సెస్ లో కీలక పాత్ర వహించారు అనే చెప్పాలి. ఇక ఈ సినిమా పాటలు ఒక ట్రెండ్ సెట్టర్ గా నిలిచాయి. ఇక ఈ సినిమా అటు ఎస్వి కృష్ణారెడ్డికి, Srikanth కి, చక్రవర్తికి అలాగే హీరోయిన్ గా చేసిన లైలాకి మంచి గుర్తింపును తీసుకొచ్చింది. ఇక ఆ తరువాత వీళ్లు వరుసగా సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో స్టార్లుగా ఎదిగారు. ఇక మొత్తానికైతే ప్రస్తుతం ఇప్పటికి కూడా వీళ్లు ఇండస్ట్రీలో కొనసాగుతుండటం విశేషం. ఇక ఈ సినిమాలో పాటలు అయితే అప్పట్లో జనాలని ఉర్రూతలూగించాయనే చెప్పాలి. ఇక ఇప్పటికీ ఆ పాటలు విన్న కూడా మనకు చాలా ఫ్రెష్ ఫీల్ ను ఇస్తాయి. ఇక ఈ సినిమాకి సంగీత దర్శకుడు కూడా ఎస్వి కృష్ణారెడ్డి గారే కావడం విశేషం. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.